మూడుముళ్ల బంధం episode eight forty five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విరాజ్ సార్ మిమ్మల్ని బయటకు వెళ్ళనివ్వకుండా ఆపమని చెప్పారు అని ఆ బాడీగార్డ్స్ చెప్పగానే వసు షాక్గా అలాగే నుంచుని ఉండిపోతుంది. ఇంతలో విలియమ్స్ వసు దగ్గరికొచ్చి, సిస్టర్ మీరు ఎందుకు బయటకొచ్చారు? మిమ్మల్ని సార్ తీసుకుని రమ్మంటున్నారు, ప్లీజ్ వెళ్దాం అని విలియమ్స్ అంటాడు. వసు వెనక్కి తిరిగి విలియమ్స్ వైపు చూస్తూ, అన్నయ్య అసలు వీళ్ళందరూ ఎవరు, ఇంతమంది ఉన్నారేంటి అని వసు ఆశ్చర్యంగా అడుగుతుంటే విలియమ్స్ చిన్నగా నవ్వుతూ, నీకోసమే సిస్టర్, ఆ రోజు విరాజ్ సార్కి మీకు గొడవ జరిగింది కదా, అదే మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు కదా, అంతకు ముందు రోజు నైటే విరాజ్ సార్ వీళ్ళందరినీ ఈ అపార్ట్మెంట్ దగ్గర పెట్టారు. మీరు సార్కి చెప్పకుండా బయటికి వెళ్ళిపోతున్నారు, మీరేమో బయటకు వెళితే ప్రమాదం, కానీ సార్ మాట మీరు వినడం లేదు కదా సిస్టర్, అందుకే ఆ రోజు నైటే మిమ్మల్ని ఫ్లాట్ దగ్గర వదిలి సార్ బయటికి వెళ్ళేటప్పుడు వీళ్ళందరినీ అప్పటికప్పుడే అపార్ట్మెంట్ చుట్టూ బాడీగార్డ్స్ను పెట్టించమని చెప్పారు. ఇంకా మీరు ఈ అపార్ట్మెంట్ చుట్టుపక్కల ఎటు నుంచి కూడా బయటికి వెళ్ళలేరు అని చెప్పగానే వసు విలియమ్స్ మాటలకి అలాగే నుంచుని ఉండిపోతుంది. ఆ రోజు నైటు విరాజ్ తనకి విరాజ్కి సంబంధం లేదు అని చెప్పి తను ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా పట్టించుకోనని చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, అంటే ఆ రోజు నువ్వు నాతో మాట్లాడిన మాటలన్నీ అబద్ధమేనా టైగర్? ఆ రోజు నైటే నా కోసం ఇంతమందిని నువ్వు అపార్ట్మెంట్ చుట్టూ సెక్యూరిటీగా పెట్టించావా? మళ్ళీ ఏమీ తెలియనట్టు నేను ఎక్కడికి వెళ్ళిపోయినా నీకు సంబంధం లేదు అని అంటావా? నేనంటే మరీ ఇంత ప్రేమేంట్రా నీకు అని వసు మనసులో చిన్నగా నవ్వుకుంటూ విలియమ్స్ వైపు చూసి, అన్నయ్య ప్లీజ్, నేను బ్యాంకుకి వెళ్ళాలి, నన్ను వెళ్ళనివ్వమని మీ విరాజ్ సార్కి చెప్పండి అని వసు అంటుంటే, సారీ సిస్టర్, అంత ధైర్యం నాకు లేదు, నేను చిన్నప్పటి నుండి సార్ దగ్గర ఉన్నా కూడా అమ్మో సార్తో అస్సలు మాట్లాడలేను, మీరే వెళ్ళి అడగండి అని విలియమ్స్ అనగానే, చ ఈ టైగర్కి అందరూ భయపడేవాళ్లే, అరే అందరినీ చిన్న పిల్లల్ని చేసి ఆడుకుంటున్నాడు తన యాటిట్యూడ్తో అని వసు తిట్టుకుంటూ ఉంటే, ఒకప్పుడు నువ్వు కూడా ఈ టైగర్ని చూసి భయపడేదానివి మర్చిపోయావా అని తన మనసు అడుగుతున్నట్టు అనిపిస్తుంటే, నిజమే కదా, ఈ టైగర్కి ఎదురుగా నుంచోవాలంటేనే చచ్చేంత భయపడేదానిని, కానీ ఇప్పుడు ఈ టైగర్ని శాసిస్తున్నాను. లేదు లేదు, నేనేం చేసినా కూడా ఈ టైగర్ నన్ను భరిస్తున్నాడు, లేకపోతే ఈ వసు ఈ పాటికి జనాభా లెక్కల్లో ఎక్కడుండేది, ఎప్పుడో నా పేరుని జనాభా లెక్కల్లో నుండి తీసేసేవారు అని వసు అనుకుంటూ ఇప్పుడు మళ్ళీ ఈ టైగర్ దగ్గరికి వెళ్ళాలా? రాక్షసుడు ఎలా మళ్ళీ నన్ను వెనక్కి రప్పించుకుంటున్నాడు అని వసు అనుకుంటూ ఇంకా తప్పక తన ఫ్లాట్కి వెళ్ళి తన రూమ్లో చూడగా అక్కడ విరాజ్ ఉండడు. ఇదేంటి ఈయన గారు ఎక్కడికి వెళ్ళారు మళ్ళీ అని అనుకుంటూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంటే వసు భయంగా ఫోన్ అటెండ్ చేయగానే టూ మినిట్స్లో నువ్వు నా ఫ్లాట్లో ఉండాలి, అర్థమైందా అని చాలా సీరియస్గా వినిపిస్తుంది విరాజ్ వాయిస్. వసు మాట్లాడేలోగా కాల్ కట్టవగానే చచ్చాను, ఈ టైగర్ ఏంటి ఇంత కోపంగా ఉన్నాడు, ఇంకా నన్ను బయటకెందుకు పంపిస్తాడు? లేదు వసు, ఇప్పుడు నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అని అనుకుంటూ విరాజ్ ఫ్లాట్కి వెళుతుంది వసుధర. ఫ్లాట్లో అడుగు పెట్టగానే విరాజ్ అటువైపు తిరిగి ఉండటం చూసి ఛ అన్నీ అనుకుంటాం కానీ ఈ టైగర్ని చూడగానే నా ధైర్యమంతా ఎక్కడికి పోతుందో ఏంటో అని విరాజ్ సార్ అని చిన్నగా అంటుంటే చెప్పు అని అంటాడు విరాజ్ అటువైపు నుండి. విరాజ్ నుండి వాయిస్ నార్మల్గా వచ్చింది అని వసు కొంచెం ఊపిరి పీల్చుకుని విరాజ్ సార్ ప్లీజ్ నన్ను మీ సెక్యూరిటీ బయటికి వెళ్ళనివ్వడం లేదు, నేను బ్యాంకుకి వెళ్ళకపోతే మీకు అమౌంట్ ఎలా రిటర్న్ ఇవ్వగలను చెప్పండి, ప్లీజ్ వాళ్ళకి కాల్ చేసి నన్ను బయటికి వెళ్ళడానికి అడ్డు రావద్దని చెప్పండి అని వసు చిన్నగా అంటుంటే విరాజ్ వెంటనే వసు వైపుకి తిరుగుతాడు కానీ వసుని చూడడు. చూడండి మీరు చెప్తున్నారు కదా అని నేను వింటూ కూర్చుంటాను అనుకోకండి, వెంటనే నాకు మెయిల్ ఫార్వర్డ్ చేయండి అని విరాజ్ సీరియస్గా ఫోన్లో మాట్లాడుతుంటే వసు నోరు తెరిచి విరాజ్ వైపు చూస్తూ, అంటే ఇప్పటి వరకు ఈ టైగర్ నేను చెప్పింది వినలేదా, ఫోన్లో మాట్లాడుతున్నాడా అని అనుకుంటూ ఉండగా విరాజ్ వసు వైపు చూసి, హలో మిస్ వస్తారా, ఏంటి ఇందాక నేను ఫోన్లో మాట్లాడుతుంటే ఏదో చెప్తున్నావు అని అంటుంటే చా ఇప్పుడు మళ్ళీ మొదటి నుండి చెప్పాలా అని అనుకుంటూ అది విరాజ్ సార్ అని వసు మళ్ళీ మొదటి నుండి చెప్తుంటే విరాజ్ మాత్రం ల్యాప్టాప్ చూస్తూ వేరే వాళ్ళకి కాల్ చేసి మళ్ళీ వాళ్ళపై సీరియస్ అవుతుంటే వసు విరాజ్ విన్నాడా లేదా అని చూస్తూ ఉంటుంది. మళ్ళీ విరాజ్ వసు వైపు చూసి, సారీ వస్తారా, అర్జెంట్ కాల్, హా ఇందాక ఏదో చెప్తున్నావు, ఏదో బయటికి ఏంటి అని విరాజ్ అడుగుతుంటే అంటే నేను చెప్పింది ఇప్పుడు కూడా వినలేదా ఈ టైగర్ అని తల పట్టుకుంటుంది వసు. వసు చేష్టలకి విరాజ్ తనలో తనే నవ్వుకుంటూ లేకపోతే నా పర్మిషన్ లేకుండా బయట కాలు పెడదామని అని అనుకుంటూ చెప్పు వస్తారా అని విరాజ్ అంటుంటే వసు ఏడు ఫేస్ పెట్టి, విజ్జు నువ్వు నాతో ఆడుకుంటున్నావని నాకు అర్థమైంది, నాకు కోపం కూడా వచ్చింది, అక్కడ నీ బాడీగార్డ్స్ ఉంటే నాకేంటి, ఇంకా మీకు ఈ వసు గురించి తెలీదు, నాకు ఫైటింగ్ కూడా వచ్చు అని వసు అనగానే అవునా బయట అదే చెప్పుకుంటున్నారు అని విరాజ్ అంటుంటే ఏంటి అని అర్థం కాక అడుగుతుంది వసుధర.
అదే ఈ అపార్ట్మెంట్లో ఉన్న వసుధార అనే అమ్మాయికి ఫైటింగ్ వచ్చు అని, ఎవరినైనా కొడితే డైరెక్ట్ కోమాలోకి వెళ్ళిపోతారని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, హలో విరాజ్ సార్, నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. అయినా నా స్కిల్స్ని మీకు చూపించాల్సిన అవసరం లేదు. నాకు కానీ మీ వాళ్ళు ఎదురొస్తే అందరూ ఎక్కడుంటారో కూడా నాకు తెలియదు అని వసు కొంచెం కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. విరాజ్ నవ్వుకుంటూ రాక్షసి ఎలా బెదిరిస్తుందో అని అనుకుంటూ ఉంటాడు. వసు మళ్ళీ అపార్ట్మెంట్ గేటు దగ్గరికి వెళ్ళగానే వసుని చూసి మళ్ళీ వాళ్ళందరూ వసుకి అడ్డుగా నుంచుంటారు. వసు వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, హలో, నా గురించి మీకు తెలియదు, మర్యాదగా అడ్డు తప్పుకోండి. నేను మీ సార్కే భయపడను, ఇంకా మీకెందుకు భయపడతాను అని అనగానే వాళ్ళందరూ సైడ్కి నుంచుని ఉండగానే వసు ఒక క్షణం షాక్ అవుతుంది. ఏంటి నేను చెప్పగానే వీళ్ళు నాకు వెంటనే దారిచ్చారు, అలా ఎలా అబ్బా అని అనుకుంటూ మళ్ళీ తనకి అనుమానం వచ్చి వెనక్కి తిరగగానే తన వెనుక విరాజ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఉండటం చూసి భయంగా వెనక్కి అడుగు వేస్తుంది వసుధార. విరాజ్ సెక్యూరిటీ వైపు చూసి సైగ చేయగానే వాళ్ళందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఛ, వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇచ్చి పక్కకి తప్పుకున్నారు అని అనుకున్నాను. ఈ లయన్ని చూసి భయపడ్డారా? సరిపోయింది, ఇంక నేను బ్యాంకుకి వెళ్ళినట్టే అని వసు మనసులో అనుకుంటూ ఉండగా, ఇప్పుడేంటి నువ్వు బ్యాంకుకి వెళ్ళాలి అంతేగా అని అనగానే వసు అవును అని తల ఊపుతుంది. సరే పద, నేను తీసుకుని వెళ్తాను అని అనగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ మీరా అని అడుగుతుంది. ఏమైంది, నేను బ్యాంకుకి రాకూడదని ఎక్కడైనా రాసుందా అని విరాజ్ అంటుంటే, అది కాదు విచ్చు, నువ్వు బ్యాంకుకి అని అంటుంటే ఇక్కడే ఉండు, కారు తీసుకుని వస్తాను అని విరాజ్ కారు తీసుకుని రాగానే వసు కారెక్కి కూర్చుంటుంది. విరాజ్ అడ్రస్ అడిగి కారుని బ్యాంకు వైపుకి పోనిస్తాడు. కొంత సమయం తర్వాత విరాజ్ కారు అనేది బ్యాంకు దగ్గర ఆగుతుంది. ఇంకా విరాజ్ వసు ఇద్దరు కూడా బ్యాంకు లోపలికి అడుగు పెడతారు. విరాజ్ సార్, నేను విత్డ్రా ఫామ్ ఫిల్ చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని అంటుంటే, అవసరం లేదు, నేను కూడా వస్తానని చెప్పి విరాజ్ వసుని ముందుకు తీసుకుని వెళ్ళగానే వసు ఫామ్ తీసుకుని తన బ్యాగ్లో నుండి పెన్ను తీసి డీటెయిల్స్ ఫిల్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక వయసు ఎక్కువన్న ఒక ఆమె వచ్చి, బాబు కొంచెం ఇది రాసి పెట్టవా, నాకు ఎలా రాయాలో తెలియదు అని అనగానే విరాజ్ షాక్గా ఆమె వైపు చూస్తాడు. వసు వెంటనే తలపైకెత్తి ఆ వ్యక్తిని చూస్తుంది. ఆమెకి బాగా వయసు ఉండటం వలన అయ్యో పాపం అని మనసులో అనుకుంటూ విరాజ్ వైపు తిరిగి, విజ్జు ప్లీజ్ పాపం రాసి పెట్టొచ్చు కదా అని అనగానే విరాజ్ షార్ప్గా ఒక లుక్ ఇవ్వగానే ప్లీజ్ అన్నట్టు ఫేస్ పెడుతుంది వసు. చ రాక్షసి, ఎప్పుడు చెక్స్ మీద సైన్ చేయడమే కానీ ఫామ్ ఏ రోజు ఫిల్ చేయలేదు. చివరికి ఫామ్ కూడా ఫిల్ చేపిస్తుంది నా చేత అని అనుకుంటూ ఇంకా విరాజ్ తప్పని పరిస్థితుల్లో వసు కోసం ఆ లేడీ దగ్గర డీటెయిల్స్ తీసుకుని ఫిల్ చేస్తూ ఉంటాడు. వసు ఒకసారి విరాజ్ వైపు చూడగానే తన మనసులో చిలిపి ఆలోచన వస్తుంది. వెంటనే అక్కడి నుండి కొంచెం పక్కకు వెళుతుంది. విరాజ్ ఫామ్ ఫిల్ చేసి ఆ లేడీకిచ్చి సైన్ చేయమని చెప్పి ఎదురుగా చూసేసరికి వసు కనిపించదు. ఇదేంటి ఈ రాక్షసి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉండగా తన వైపే వస్తున్న వసుని చూసి కొంచెం ఊపిరి పీల్చుకుని, అసలు కాళ్ళు కుదురుగా ఉండవనుకుంటా మేడం గారికి, ఇక్కడ ఉండకుండా ఎక్కడికి వెళ్ళిందో అని అనుకుంటూ వసు అని విరాజ్ అంటుంటే విరాజ్ నోట్ల నుండి మాట రాకముందే, విజ్జు ప్లీజ్ వీళ్ళందరికీ కూడా ఫాము ఫిల్ చేసి పెట్టవా, చూడు వీళ్ళందరూ ఓల్డ్ ఏజ్డ్ పీపుల్స్, వాళ్ళ ఫాము వాళ్ళు ఫిల్ చేసుకోలేరు అని వసు విరాజ్తో అంటుంటే విరాజ్ వసు వెనుక చూడగానే ఒక సిక్స్ మెంబర్స్ వరకు ఉంటారు. విరాజ్ వసు వైపు తన వెనుక ఉన్న బ్యాచ్ వైపు అలాగే షాక్గా చూస్తూ ఉంటాడు. బాబు విరాజ్, మా వసు పాప నీతో ఫుల్గా ఆడేసుకుంటుంది చూడండి, విరాజ్ వసు సీన్స్ని ఎంజాయ్ చేయండి, అంతేకాని ఇంకా వాళ్ళకి పెళ్లి కాలేదు అన్నట్టు చూడకండి. విరాజ్కి వసుకి ఆల్రెడీ లీగల్గా పెళ్ళి అయిపోయింది. అందరూ వాళ్ళ పెళ్ళి చూడాలి అన్న ఆలోచనతో వాళ్ళ మధ్య వచ్చే ఫన్నీ సీన్స్ని ఎంజాయ్ చేయడం లేదేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా మీ ఇష్టం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.